జనసేన పార్టీలో రేగుతున్న వర్గపోరు. జనసేన పార్టీలోనే కీలకమైన దక్షిణ నియోజకవర్గంలో సమన్వయం లోపించి ఒకరిపై మరొకరు దూషించుకుంటూ చివరకు కొట్టుకునే వరకు చేరుకున్నారు.
రౌడీలు పంపించాలా? పనికి పనికి
YCP Covert Sadiq!
ఇప్పుడు మాకు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు సీట్ ఇస్తారా ఇవ్వరా, ఇచ్చారా ఇవ్వలేదా, మీ అభిప్రాయం ఎలా ఉంటే తీసుకుందాం. కానీ జిల్లా అధ్యక్షుడు ఫోటో పెట్టడం, ఒక జనసేన పార్టీలో ఉండి జిల్లా అధ్యక్షుడు ఫోటో పెట్టకూడదు అని మీకు తెలిసిన విషయం. అది ఎవరైనా మన వాళ్ళు మాట్లాడతానంటే మాట్లాడదాం. అది ఎందుకంటే ఇది
ఏండి మా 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 నాయకుడితో మాట్లాడిన తర్వాత చర్చిద్దామండి.
మరి ఎప్పుడు మాట్లాడతారు?
మేము మామూలుగా మాట్లాడతామండి, మరి కనుక్కుంటాం, మాట్లాడతాం.
వినండి,
పార్టీ సభ్యత్వం ఇవ్వకుండా ఫస్ట్ అభ్యర్థులను చెప్పకుండా మా దగ్గరకు వచ్చి ప్రోగ్రామ్ చేశారు. అది చేయడం తప్పు కదా? మా వాటిని తిరిగి అది చేయడం తప్పు కదా?
వినండి, వినండి.
మాట్లాడదాం మనం.
జిల్లా అధ్యక్షుడు
లేడీస్ ముందు పంపించేయండి. వద్దు, వాళ్ళు వెళ్ళిపోతారు.
బాబాయ్ బుర్రలో పంపిస్తా అందరూ బయట పంపించలేదా?
అబిదా మేము జనసేన పార్టీ కోసమే కార్యకర్తలు అందరం ట్రై చేస్తున్నాం. కానీ ఆడవాళ్ళని చూడకుండా పైకి వచ్చి చాలా అసభ్యంగా చేశారు. నేను రంజాన్ మాసంలో ఇలా చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళు మేము ఇంకా చెప్తున్నా కూడా మాట్లాడుతుండగా వచ్చి గడికెల రవి గారు, గలికెల రవి గారు, శివప్రసాద్ గారు మరీ బాగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు.
గరికన.
ఆడవాళ్ళని కూడా చూడకుండా అసభ్యంగా చేశారు. మా ఎక్కిరించడం కూడా ఎక్కిరిస్తున్నారండి. చాలా వరస్ట్గా మాట్లాడారు. ఇది కరెక్ట్ కాదు. వంశీ గారికి టికెట్ ఇచ్చే ఇంకా పబ్లిక్ కూడా షేర్ చేయలేదు. కానీ ఇది ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? అందరితో ఒకటే కదా జనసేన పార్టీ అన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకండి? ఇంకా డిక్లేర్ చేయలేక ముందు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? దేనికి ఇది? లేడీస్ మీదకి ఇలా చేయడానికి, ఆడవాళ్ళ మీదకి ఇలా పంపించడం వంశీ గారికి ఇది న్యాయమా?
ఇది రెండోసారి అండి,
ఇదంతా చేసింది వంశీ గారే, ఇదంతా చేసింది వంశీ గారే, ఇదంతా వంశీ, వంశీ,
ఇది రెండోసారి అండి. నిన్న కూడా అదే అయింది.
జనసేన పార్టీని అసభ్యంగా మేము చేయడానికి మాత్రం మేము ఈ నిరసన చేయలేదండి.
మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అండి.
మేము పవన్ కళ్యాణ్ గారు పార్టీని విమర్శించడానికి అయితే మేము ఇది చేయలేదండి. పవన్ కళ్యాణ్ పార్టీకి మేము ఎప్పుడు వ్యతిరేకంగా మేము చెయ్యం. వంశీ వద్దు, ఇక్కడ ఉన్న నియోజకవర్గానికి ఇమ్మని మేము కోరుతున్నాం. సౌత్ స్థానికులకే ఇమ్మని మేము కోరుతున్నాం సార్. స్థానికులకి ఇస్తే బాగుంటది అనే ఉద్దేశంతో.
ఏ నాయకుడికి ఇచ్చినా ఒకటే కాదని చెప్పట్లేదు. కానీ ఇది చేయించిందంతా వంశీ గారు, వంశీయే ఇదంతా చేయించింది వంశీ. అతను down down Vamsi, down down.
ఈ విషయం పవన్ కళ్యాణ్ వారి వరకు తీసుకొని వెళ్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
మీ మీడియా వాళ్ళ వల్లే అవుతుంది అది,
ఒక
అది
మీ మీడియా వాళ్ళ చేస్తారు కాబట్టి
ముస్లిం అని లేదు, ఒక హిందూ అని లేదు, ఆడాలంటే ఆడవాళ్ళు చేస్తారా?
హిందూ అని లేదు, అందరికీ కూడా మగవాళ్ళు వచ్చి
దారుణంగా చేస్తారని అనుకోలేదు.
ఒప్పుకోము.
నిన్న కూడా అలాగే నిరసన చేస్తుంటే వచ్చి మ్యాన్ లాంగింగ్ చేశారు. అయినా మేము పవన్ కళ్యాణ్కి పిచ్చి ఫ్యాన్స్.
ఇంటింటికి కూడా
అతను గెలిస్తే మాకు మేము కాళ్ళు ఎత్తుకుని ఎగరేసుకుంటాం ఆడవాళ్ళు. మేము పిల్లల్ని భర్తలు అందరినీ వదిలేస్తే నిజాయితీగా పార్టీ కోసం మేము పనిచేస్తాం. వాళ్ళ ప్యాకేజీలు తీసుకునే వాళ్ళు కాదు మేము. అది వంశీకి ఇస్తే మేము ఒప్పుకోమండి. ఇక్కడ ఎవరికి ఇచ్చినా మేము ఒప్పుకుంటాం. ఇదైతే మేము ఒప్పుకోం. Down down, Vamsi down down, Vamsi down down.
Pawan Kalyan గారికి.
కొట్టుకుంటున్నారు. అది ఎలక్షన్కి ముందు ఒక సీనియర్ జనసేన నాయకుడిగా మీరు ఇచ్చే దీని గురించి చిన్న చెప్పండి.
ఇది మీరు ఒక పార్టీ కోణంలో చూస్తున్నారు. ఈ రోజు ఏంటైందంటే మేము జనసేన పార్టీకి 11 సంవత్సరాల నుంచి కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుకూలంగా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకి మేము కట్టుబడి ఉన్నాం. ఈరోజు ఎవరైనా వాక్ స్వతంత్రం ఎవరికైనా ఉంటుంది కాదను, కానీ పార్టీ ఒక సిద్ధాంతాలు వీళ్ళు ఒక 20 రోజుల ముందు పార్టీలో చేరడం జరిగింది.
వాళ్ళకి లోపల అభిప్రాయాలు ఒకలాగా ఉన్నాయి, బయట అభిప్రాయాలు ఒకలాగా ఉన్నాయి. కానీ జనసేన పార్టీ మా అధినాయకుడు ఒక వంశీకృష్ణ యాదవ్ గారు అన్న అతనికి జిల్లా ప్రెసిడెంట్గా ఇచ్చడం జరిగింది. అదేవిధంగా దక్షిణ నియోజకవర్గం సీట్ అతను కేటాయించడం జరిగింది. మాకు ప్రెసిడెంట్గా అతని ఫోటోల మీద కానీ ఏదైనా చేస్తే అది మా పార్టీకి చేసినట్టు మాకు చేసినట్టు, దాన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మా ఎవరైనా ఎక్కడైనా నించోవచ్చు, అది ఎలక్షన్ కమిషనర్ రూల్ ప్రకారం. కానీ ఇలాగా ఖండించడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే మంగళగిరిలో
దక్షిణంలో ఎక్కడైనా విచిత్రంగా వేరే వేరే పార్టీలు కొట్టుకుంటాయి, కానీ ఇక్కడ జనసేన వాళ్ళే కొట్టుకుంటున్నారు. అది ఎలక్షన్కి ముందు ఒక సీనియర్ జనసేన నాయకుడిగా మీరు ఇచ్చే దీని గురించి చిన్న చెప్పండి.
ఇది మీరు ఒక పార్టీ కోణంలో చూస్తున్నారు. ఈ రోజు ఏంటంటే మేము జనసేన పార్టీకి 11 సంవత్సరాల నుంచి కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుకూలంగా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలకి మేము కట్టుబడి ఉన్నాం. ఈరోజు ఎవరైనా వాక్ స్వతంత్రం ఎవరికైనా ఉంటుంది కాదను, కానీ పార్టీ ఒక సిద్ధాంతాలు వీళ్ళు ఒక 20 రోజుల ముందు పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకి లోపల అభిప్రాయాలు ఒకలాగా ఉన్నాయి, బయట అభిప్రాయాలు ఒకలాగా ఉన్నాయి. కానీ జనసేన పార్టీ మా అధినాయకుడు ఒక వంశీకృష్ణ యాదవ్ గారు అన్న అతనికి జిల్లా ప్రెసిడెంట్గా ఇచ్చడం జరిగింది. అదేవిధంగా దక్షిణ నియోజకవర్గం సీట్ అతను కేటాయించడం జరిగింది. మాకు నిజంగా మేము ఎవరైతే ముందు నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు ఉన్నామో వాళ్ళకి ఎలాంటి వ్యతిరేకత లేదు.
ప్రధానంగా అభియోగం ఏంటంటే జనసేన పార్టీ ఆయన కేటాయించిందని చెప్పుకుంటున్నారు, కానీ ఎటువంటి ఉత్తర్వులు లేవని వీళ్ళ తాలూకా ఇది. దీనికి మీరేమంటారు?
మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మేము జనసేన పార్టీ ఫ్లోర్ లీడర్గా ఒక పార్టీ గుర్తుతో మొట్టమొదటగా ఒక మహిళగా గెలిచిన దక్షిణ నియోజకవర్గం ఒక వాళ్ళ హస్బెండ్గా ఒక జన సైనికుడిగా చెప్తున్నాను. ఒకవేళ వాళ్ళ అభిప్రాయాలు అతని కోసం ఉన్నా అతను జిల్లా ప్రెసిడెంట్గా అంటే జనసేన పార్టీ జిల్లా ప్రెసిడెంట్గా అతని ఫోటోల మీద కానీ ఏదైనా చేస్తే అది మా పార్టీకి చేసినట్టు మాకు చేసినట్టు, దాన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అది మాట్లాడడానికి ఈరోజు రావడం జరిగింది. వాళ్ళు నాయకుడితో మాట్లాడి మాతో డిస్కస్ చేస్తారన్నారు. లేదంటే దీన్ని యాక్షన్ పార్టీ పెద్దలు ఎలా నిర్ణయిస్తారో దానికి అనుకూలంగా మేము నిర్ణయిస్తాం. ఎందుకంటే పార్టీ భావజాలాలు ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా నించోవచ్చు, అది ఎలక్షన్ కమిషనర్ రూల్ ప్రకారం. కానీ ఇలాగా ఖండించడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారితో కానీ మనోహర్ గారితో కానీ మాట్లాడుకుంటే మంచిదని మేము చెప్పడం తెలుస్తుంది.
పేరు గరికిన రవి, నేను 37వ వార్డు ప్రెసిడెంట్ అండి. గత 11 సంవత్సరాల నుంచి మేము జనసేన కోసం ఆర్ఎస్లు కష్టపడుతున్నాం అన్న. ఏ ఒక్క నాయకుడి దగ్గర రూపాయి తీసుకోకుండా పార్టీ పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పార్టీని ఇటుగా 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 పేర్చుకొని ఈ స్థాయి తీసుకొచ్చామన్న. నిన్న కాక మొన్న వచ్చిన లుచ్చాగాలందరూ కూడా ఏటి ఈ స్థాయికి డబ్బులు తీసుకున్న కూడా ఈ 100కి 200 పడుచుకుని ఎదవలు కూడా ఈ రోజు వచ్చి పార్టీ పరువు తీస్తుంటే మేము సహించలేకపోతున్నాం. పార్టీ అధిష్టానం ఒకరికి నిర్ణయించిందో లేదో తెలియదు. ఎవరికి నిర్ణయిస్తే మేము వాళ్ళకి పనిచేస్తాం. అది సాదిక, మూగు శ్రీనివాసరావు, వంశీయ, ఇంకెక్స్ట్రా ఎక్సెట్రా. కానీ మీకు ఆ బాధలుంటే మీరు డైరెక్ట్గా ఇలా అధిష్టానంతో మీరు నిర్ణయం తీసుకో.
చర్చలు జరిపించుకోవాలి, అంతేగాని ఇక్కడ లోకల్లోనే పార్టీ పరువు తీయకూడదు. ఈ ఎదవ వైసీపీలో ఉన్నాడు, వైసీపీ కూడా ఇలాగ పరువు తీశాడు ఈ ఎదవ. అది అయిపోయింది, ఇప్పుడు జనసేన మట్టు కనిపించాలి చూస్తున్నాడు. వీడికి స్టెబిలిటీ లేదు మేనును. ఇలాంటి ఎదవల వల్ల మా పార్టీ పరుగు పోతుంది. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారండి. ఆ అన్నదమ్ముల్లో చిన్న చిన్న డిస్ట్రిబ్యూట్స్ వస్తే ఇంట్లో తేల్చుకోవాలి తప్ప రోడ్డు ఎక్కకూడదు. అలానే మీకు ఏమైనా ఉంటే మీరు తేల్చుకోండి, అంతేగాని పార్టీని ఎక్కడ పడితే అక్కడ వీళ్ళందరూ చేత చేయండి ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరైనా సరే. సో ఇలాంటి అందుకనే చెప్తున్నాను, ఇలాంటి పేట ఆర్టిస్టులని ఎవరిని?
చేసుకున్నావు మనిషి మీద నువ్వు.